హాయ్, అందరికీ నమస్తే. ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు ఆయన పని ఆయన స్టార్ట్ చేశాడు. ఏంటిదంటే, పాకిస్తాన్ ఈ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ నలుగురిని హతమార్చడం అయితే జరిగింది. అందులో మెయిన్ ముఖ్యంగా ఈ పాకిస్తాన్ కొడుకులకి నీళ్ళు ఏదైతే ఉందో ఆ వాటర్ని కట్ చేయడం జరిగింది. ఇంకా కొడుకులు కుక్క సాగే వాటర్ కోసం అడుక్కు తాగాలి. నీళ్ళు లేకపోతే ఏమవుతుంది ఇప్పుడు అర్థమవుతుంది కొడుకులకి. మన దేశంతో పెట్టుకున్నందుకు రోజు కుమిలి కుమిలి బాధపడాలి అన్నమాట. ఇకపోతే పాక్కి భారత్కి మధ్య ఉన్న గేట్ని కూడా మూసివేయడం జరిగింది. ఇప్పుడు అక్కడి నుంచి ఎవరు వచ్చేదానికి కుదరదు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేదానికి ఎవరికి కుదరదు అనమాట. సో కాబట్టి తగిన గుణపాఠం అయితే నేర్పించారు. వాళ్ళు తీసుకున్న గోతులు వాళ్ళే పడ్డారు. పాకిస్తాన్కి ఈసారి కుక్క సాగు తప్పదు అనేది మనం చూస్తాం. మనందరం కూడా తెలుసుకుని హ్యాపీగా ఫీల్ అవుతాం. Thank you. జై హింద్.